వమా ఆతాకుముర్ రసూలు ఫఖుదూహు వమా నహాకుం అన్హు ఫంతహు. ఏదైతే ప్రవక్త గారు మీకు బోధిస్తారో దానిని స్వీకరించండి, దేని నుంచి అయితే మిమ్మల్ని ఆపుతారో దాని నుంచి మీరు దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఫైదా అమర్తుకుం బిషైఇన్ ఫఅతూ మిన్హు మస్తతాతుం. నేను ఏదైతే మీకు బోధిస్తానో మీ ఓపికని బట్టి, మీ స్తోమతను బట్టి, మీ అర్హతను బట్టి దానిని పాటించండి. వైదా నహైతుకుం అన్ షై ఫదఊహు, ఏదన్నా విషయం వద్దు అంటే వెంటనే వదిలేసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రవక్త గారు ఏదన్నా చెప్పారు అంటే దాని ప్రకారంగా ఏ విధంగా ఆచరించగలము, ఏ కోణంలో మనకు అనుమతి లభిస్తుంది, ఎంత బలంతో మనం దానిని పాటించగలము, ఇవన్నీ చూసుకుంటాము. అసలు చేయలేని స్థితిలో ఉన్నామంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాని గురించి ప్రశ్నించాడు. అయితే ఇవి ఫరజులా సున్నతులా అంటే సున్నతులు. ఫరజ్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తప్పకుండా ప్రశ్నిస్తాడు. నమాజు ఆరోగ్యంలో ఉన్న అనారోగ్యంలో ఉన్న తప్పనిసరి. నుంచోలేని వాళ్ళు కూర్చొని, కూర్చోలేని వాళ్ళు పడుకోనైనా కూడా నమాజు స్థాపించాల్సిందే. ఇవి ఫరజులు కాబట్టి. మరి సున్నతులు నఫిళ్లలో మన జీవిత విషయాలలో అనుమతి లభిస్తుందో, మన దగ్గర ఎంతైతే శక్తి స్తోమత ఉంటుందో దాని ప్రకారంగా ఆచరించవచ్చు. అందులో ఒకటి ఏంటంటే ఖాలిఫుల్ యహూదా ఫైన్నహుం లా యుసల్లూనా ఫీ నిఆలిహిం వలా ఖిఫాఫిహిం. యూదులను ఆరాధనల విషయంలో వ్యతిరేకించండి, వాళ్ళు వాళ్ళ ఆరాధనలలో చెప్పులు వేసుకోరు కాబట్టి మీరు వేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే నమాజు చదివే విషయంలో చెప్పులు వేసుకొని నమాజు చదవండి, ఇది ఆజ్ఞ. మరి ఇది తప్పనిసరా లేదా అనుమత అనేది మనం ఆలోచించినట్లయితే అరబ్బు కాలము ఆనాటి మట్టి ప్రాంతం కాబట్టి అందులో నమాజు చదివేటప్పుడు ఈ చేపలు కానీ దాని మీద కాలీన్లు కానీ ఏమీ లేనే లేవు. మరి ఆ రోజు అందరూ కూడా మట్టి మీద నమాజు చదువుకునేవారు. అందులో నమాజు చదివేటప్పుడు చెప్పులు వేసుకొని చదివేవాళ్ళు ఉన్నారు, చెప్పులు లేకుండా కూడా నమాజు చదివేవాళ్ళు ఉన్నారు. ఒకరోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజు చదివిస్తూ చదివిస్తూ చెప్పులు తీసి పక్కన పెడతారు. ఇది చూసినటువంటి సహాబాలు వాళ్ళు కూడా చెప్పులు తీసి అటో ఇటో పెట్టేశారు. సహాబాలని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ అయిపోయిన వెంటనే సహాబాలను అడుగుతారు, జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు నా దగ్గరకు వచ్చారు, నాకు నా కాళ్ళకి నా చెప్పులకి కొంచెం బురద అంటుకుంది అని జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు అన్నారు, కాబట్టి నేను తీసి పక్కన పెట్టాను, మీరెందుకు చేశారు అని అడుగుతారు. ప్రవక్త గారు మిమ్మల్ని చూశాం కాబట్టే మేము చేశామని సహాబాలు అంటారు. ఇది సహాబాల యొక్క ఆచరణ. ప్రవక్తని చూశారు, వాళ్ళు ఆచరించారు, మనం కూడా అలాగే చేయాలి. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నాకంటే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు చెప్పారు కాబట్టి చేశాను, మీరు అలా కాదు. ఇదా జా అహదుకుం ఇలల్ మస్జిద్, మీలో ఎవరైనా కానీ మస్జిద్లోకి వచ్చినట్లయితే ఫల్ యంజురు ఫైన్ రా ఫీన్ అలైహి ఖదన్ ఔ అజా, మీ చెప్పులకి లేదా మీ బూట్లకి ఏదన్నా దుమ్ము ధూళి మట్టి అంటుకున్నట్లయితే ఫల్ యంసహు, వాటిని శుభ్రం చేసుకోండి, వల్ యుసల్లి ఫీహిమా, అందులోనే నమాజు చదవండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
చెప్పులు వేసుకొని నమాజు చదువుకోవచ్చు, దీనికి అనుమతి అయితే ఉన్నది. అయితే ఎప్పుడైతే మసీదు లోపలికి చేపలు వాటి మీద కాలీన్లు తీసుకురావటం మొదలు పెట్టామో ఇక చెప్పులు బయట విడవటం అలవాటు చేసుకున్నాము. ఇప్పుడు కూడా ఆ చెప్పులు లోపలికి వేసుకోవాల్సిందే అంటే అంత అవసరం ఏమీ లేదు. ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి అవకాశం ఎక్కడ ఉంటుంది? రోడ్డు మీద ఎక్కడ నమాజు జనాజా నమాజ్ చదవాల్సి వస్తే లేదా ఈద్గాలో ఏదైనా స్థానం దొరక్కపోతే పక్కన నుంచినప్పుడు చెప్పుల మీద అయినా కూడా నుంచోవచ్చు. దీనికి ప్రవక్త గారు మనకు అనుమతి ఇచ్చారు. అయితే కొన్నిసార్లు ఈ చెప్పులకి దుమ్ము ధూళి అంటుకుంటుంది, వచ్చేటప్పుడు ఏదో బొబ్లికం అంటుకుంది, ఇప్పుడేంటి చెప్పులు తీయాలా, ఆ చెప్పుల మీద నమాజు చదువుకోవచ్చా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇదా వతిఅ అహదుకుం బిన్ అలైహిల్ అజా ఫైన్న తురాబ లహు తహూరున్. మీ చెప్పులకి ఏదన్నా దుమ్ము ధూళి మలినం అంటుకున్నట్లయితే మట్టి శుభ్రం చేస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇంటి నుంచి మసీదు దాకా వస్తున్నాము, ఈ లోపు మట్టి కాళ్ళకి ఏదన్నా తగిలింది అంటే ఆ మట్టి కింద తగులుతూ తగులుతూ మొత్తం పోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఆ చెప్పుల్లోనే ఆ బూట్లలోనే నమాజు చదువుకోవచ్చు. ఈ రోజు మనకు వసతులు ఉన్నాయి కాబట్టి చెప్పులు బయట విడిచి వచ్చేస్తాము. మరి చెప్పులు వేసుకొని నమాజు చదివే అవసరాలు అవకాశాలు ఎక్కడన్నా దొరుకుతున్నాయా అంటే ఇది జనాజా నమాజులో అర్థం చేసుకోవచ్చు. జనాజా నమాజ్ వచ్చిన ప్రతిసారి కూడా బయటే నమాజు చదువుతూ ఉంటాము, అక్కడ చెప్పులు వేసుకొని ప్రశాంతంగా నమాజు చదువుకోవచ్చు. వచ్చేటప్పుడు ఏదైనా బొబ్లికం అంటుకున్నా కూడా, ఏదైనా దుమ్ము ధూళి అంటుకున్నా కూడా మట్టి తగిలి అదే శుభ్రం అయిపోతుంది. ఇది ప్రవక్త గారి మాట కాబట్టి ఎలాంటి అనుమానాలు ఉంచుకోవాల్సిన అవసరమే లేనే లేదు. అయితే పాపం ఎంతో మంది ఖురాను హదీసు చదవని వాళ్ళు చెప్పులు ముట్టుకుంటే ఉజు ఒరుగుతుందేమో అన్న భయంతో ఉన్నారు. జనాజా నమాజ్ చదివేటప్పుడు చెప్పులు తీసి వాటి మీద నుంచోండి అని చెబుతున్నారు. ఏంటంటే చెప్పుల మీద నమాజ్ అవుతుందో లేదన్న భయము. ప్రవక్త గారి మాటలు తెలియక, ప్రవక్త గారి బోధనలు తెలియక చెప్పులు తీస్తున్నారు, సరే వాటి మీద నుంచుంటున్నారు. చెప్పులు తీస్తే దూరంగా పెట్టాలి, ఎందుకంటే అవి చెప్పులు ఏదైనా దుమ్ము ధూళి బురద అంటుకుంది అంటే పర్వాలేదు, కానీ తీసాము మళ్ళీ దాని మీద నుంచున్నామేంది? ఇది ప్రవక్త గారి బోధన కానే కాదు. యూదులను ఈ విషయంలో వ్యతిరేకించాలి. యూదులు వాళ్ళ ఏ ఒక్క ఆరాధనలో కూడా చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని దువా చేయరు, వాళ్ళ ఆరాధనలు చేయరు. మనం దువా చేయాలనుకున్నా నమాజు చదువుకోవాలనుకున్నా చెప్పులున్నాయి, బయట నమాజు చదువుతున్నాము, అలాంటి పరిస్థితుల్లో ఆ చెప్పుల మీద నమాజు చదువుకోవచ్చు. ఈ అనుమతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకిచ్చారు. అయితే బయట నమాజు చదవటం ఏమిటి? ఇస్లాంలో మసీదు లోపల నమాజ్ ఉంది, లేదా ఇంటి లోపల నమాజ్ ఉంది, ఈద్గాలో నమాజ్ ఉంది. ఈ మూడు కాకుండా ఇంకొక చోట నమాజ్ ఏంది అంటే అవసరము. కొన్నిసార్లు ఎప్పుడన్నా జనాజా నమాజ్ కోసము రోడ్డు మీద ఐదు నిమిషాల్లో అయిపోయే జనాజా నమాజ్ కోసము రోడ్డు మీద నుంచోటం జరుగుతుంది.
మరి ఆ సందర్భంలో చెప్పులు తీయాలంటే అవసరం లేదు. చెప్పులు వేసుకొని నమాజు చదువుకోవచ్చు. చెప్పులు తీసి వాటి మీద నమాజు చేయాలి, ఇది చదువు లేనితనము. చదువుకోని కారణంగా, చదువు లేని కారణంగా ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. చెప్పులు ముట్టుకుంటే వుజూ విరుగుతుంది, చెప్పుల మీద నమాజు చదివితే నమాజు కానే కాదు, ఇవన్నీ కూడా చదువు లేని మాటలు. చెప్పుల మీద ఇష్టం లేకపోతే తీసి అవతల పడేయండి, అంతే తప్పించి చెప్పులు తీసి వాటి మీద నుంచోటం అనేది ఇది సున్నత్ అయితే కానే కాదు. ఈ విషయంలో యూదులను వ్యతిరేకిస్తున్నామన్న సంతోషం కూడా మన దగ్గర ఉండాలి. యూదులు ఏం చేస్తారు? వాళ్ళ ఆరాధనలో దువాలలో చెప్పులు అనేవి వేసుకోకూడదు, ఇది వాళ్ళ సిద్ధాంతము. ప్రవక్త గారు ఏమన్నారు? వాళ్ళని వ్యతిరేకించండి. ఎక్కడ వ్యతిరేకించగలము? మట్టి ప్రాంతంలో వ్యతిరేకించగలము, లేదా రోడ్డు మీద వ్యతిరేకించగలము. కాబట్టి ఈ విషయాలు కొంచెం తెలుసుకోవాలి.